యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువాని ప్రయాసము వ్యర్థమే అనేటువంటి మాట మనకి జ్ఞాపకం చేయబడుతూ ఉందన్నమాట. అంటే ఇంతసేపు అయ్యగారు చెప్పిన సాక్ష్యం గురించి కానీ మనము ఆలోచన చేసినప్పుడు దీని వెనకాల దేవుని హస్తం అనేటువంటిది మనం గుర్తించాలి. ప్రత్యేకంగా అంటే అయ్యగారు అందరికీ కృతజ్ఞత చెప్తున్నారు, కానీ ఆయన గుర్తిస్తున్నాడు. ఇలాంటి సందర్భాల్లో ఒక గృహం గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఏది ఇలాంటి ఒక గోడలు, దీని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు చేసినటువంటి మేలులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఈ వ్రాయబడినటువంటి 127వ కీర్తనలో వ్రాయబడిన మాట రెండు వచనాలు చాలా ప్రాముఖ్యమైన మాట. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థమే. తర్వాత యెహోవా పట్టణమును కాపాడని ఎడల ఆ కావలి కాయువారు మేల్కొని ఉండుటయు వ్యర్థమే అనేటువంటి మాట. యాక్చువల్గా ఈ 127వ కీర్తన మొత్తం కూడా ఒక కుటుంబానికి సంబంధించినటువంటి కీర్తన అన్నమాట. అది తర్వాత కూడా మనం చూస్తే మరి గర్భఫలము అనేటువంటి విషయాలు, పిల్లల గురించి చెప్పబడిన మాట, ఇవన్నీ కూడా కనెక్షన్ తో కూడుకున్నటువంటి మాటలు. అయితే మొట్టమొదటిగా దేవుడు ఏమంటున్నాడంటే, మనము అంటే ఇవన్నీ గమనించినప్పుడు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడంటే ఏంటంటే, మన జీవితాల్లో ఇల్లు అనేటువంటిది మనం కట్టుకోవడానికి అది దేవుడు చేసిన సహాయము చాలా ప్రాముఖ్యము. ఇక్కడ ఈ 1వ వచనంలో 2వ వచనంలో ఆయన చెప్తున్న మాట ఏంటిదంటే, ప్రాముఖ్యంగా దేవుని హస్తమును మనము దీంట్లో గుర్తించాలి అనేది ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని హస్తము, దేవుని జ్ఞానము, దేవుని నడిపింపుదల, దేవుని సమకూర్చిన విధానమును మనము ఇలాంటి సందర్భాల్లో జ్ఞాపకం చేసుకొని దేవుడే నా సహాయకుడు, దేవుడే నా సహకారి అని జ్ఞాపకం చేసుకొని మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి అనేది దేవుడు ఈ వాక్య భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రసాదయ్య గారి కుటుంబ పక్షాన ఈ గృహాన్ని దేవుడే తన సహాయం చేత సమకూర్చి ఇదంతా జరిగించాడు. కాబట్టి మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే 103వ కీర్తనలో ఆ మాట చెప్పబడిన మాట మనకందరికి తెలుసు. ఏం మాట ఉంది? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పి తర్వాత అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మనం మరవకూడదు. ఆయన చేసిన ఉపకారములు చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి సందర్భాల్లో దగ్గర దగ్గర 3-4 సంవత్సరాల ఈ ప్రయాసంలో, ఈ ప్రయత్నంలో దేవుని ఉపకారము, దేవుని సహాయము మనం మరవకూడదు. మన జీవితాల్లో మనకంటూ చాలా మంది, ఇప్పుడు ప్రసాదయ్య గారు చెప్పిన సాక్ష్యం ఇంకా చాలా ఇంకొంచెం సమయం అయితే ఇంకో కొంతమందిని చేరుస్తాడు, ఎవరెవరు సహకరించారు. ఇప్పుడు దేవుడు ఏంటంటే ఆయనకు గృహాన్ని, సేవకుడికి గృహాన్ని కలిగి ఉండడం కోసం ఇంతమందిని దేవుడు ఆయన కొరకు ఏం చేశాడు? ముందుగానే సిద్ధపరిచి వారిని అందరినీ బలపరిచి నడిపించాడు. ఇది దేవుని కార్యం. అందుకే ఆయన చేసిన ఉపకారములు దేన్ని కూడా మనము మరవకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకొక మాట ఆయన అంటాడు, ఇవన్నీ మనం గమనిస్తున్నప్పుడు దేవుడి సహాయం మాత్రమే, ఇది దేవుని ఆశీర్వాదం మాత్రమే అని మనం ఖచ్చితంగా దృఢపరచుకొని దేవునికి మాత్రమే మహిమ చెల్లించడానికి ఇంకొక వాక్య భాగం మనకి బాగా సహాయపడుతుంది. అదే సామెతలు 10:22. ఏంటిదంటే అది? సామెతలు 10:22. యెహోవా ఆశీర్వాదము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అనేటువంటి మాట. అంటే ఏంటండి ఆశీర్వాదము? ఇది దేవుడు అనుగ్రహించింది. ఇప్పుడు ప్రసాదయ్య గారు కష్టపడు, ప్రసాదయ్య గారికి మిగిలిన వాళ్ళందరూ సహాయం చేయటం బట్టి ఇది జరిగినది కాదు. కాబట్టి ఇదంతా కూడా దేవుడు తన సంకల్పం చొప్పున తన గొప్ప ధననిధి నుండి, తన యొక్క గొప్ప స్థితి నుండి దేవుడు ఈ కుటుంబానికి, సేవకునికి దేవుడు ఇంత మంచి గృహాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఇవన్నీ వాక్య భాగాలు మనకి దేవుడు మాత్రమే మన సహాయకుడు. ఆయన ఇవ్వబట్టి, ఆయన సమకూర్చబట్టి, ఆయన సహాయం చేయబట్టి, ఆయన తన ప్రజలను తన కొరకు నిలబెట్టడం బట్టి మాత్రమే ఈ గృహము నా కొరకు నిలవబడింది అనేది ఆయన గుర్తించాలి. అలా మనం గుర్తించి దేవునికి వందనాలు చెప్పాలి. కాబట్టి వీటన్నిటిని బట్టి ఒక్కసారి గట్టిగా దేవునికి మనం వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. దేవుడు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేశాడు. ఇంకొక మాట దేవుని వాక్య భాగం ఏం చెప్తుందో తెలుసా? 2వ కొరింథీ 5వ అధ్యాయం మొదటి మాట ఒక మాట జ్ఞాపకం చేయబడుతుంది మనకి. ఏమంటుందండి ఆ మాట? 2వ కొరింథీ 5వ అధ్యాయం మొదటి వచనం, భూమి శిథిలమైపోయినను. చాలు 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 చాలండి. ఏమంటున్నాడు? భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోవును అని అంటున్నాడు. అంటే యాక్చువల్ గా మనము ఈ 5వ అధ్యాయం అంతా చదివితే ఇది రెండు విషయాల గురించి చెప్పబడుతూ ఉంటుంది. ఒకటేమో గృహం గురించి, రెండవది ప్రాముఖ్యంగా శరీరమును గురించి ఇది చెప్పబడుతూ ఉన్నప్పటికీ ప్రాముఖ్యంగా చెప్పబడిన మాట ఏంటంటే భూమి మీద మన గుడారమైన ఈ నివాసము ఏమైపోద్ది అంటండి? శిథిలమైపోద్ది, శిథిలమైపోద్ది. నేను కూడా 2019 నుండి 2022 వరకు దగ్గర దగ్గర ఒక 2020 నుండి 2022 వరకు 2 సంవత్సరాలు కష్టపడి మేము పరిచర్య చేసిన ప్రాంతంలో ఒక మంచి చర్చ్ కట్టాము, ఒక మంచి సేవకుని ఇల్లు కట్టించాము. దగ్గర దగ్గర మాకు కేటాయించబడినటువంటి నిధులు సుమారు 16 లక్షలు మాత్రమే దాన్ని కట్టడానికి, రెండింటిని, చర్చిని ఇంటిని. కానీ ఇది ఇలా ఉండకూడదు, ఇంకా బాగా ఉండాలా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చర్చి కట్టిన పాస్టర్లను ఏం కట్టించిండ్రా, ఇది ఇట్ట కట్టించిండ్రా అని తిట్టుకున్న రోజులు నాకు కళ్ళ ముందు కనపడ్డాయి. కాబట్టి మనం అట్లాంటి బదనాం మోయొద్దు, కొన్ని డబ్బులు ఎక్కువైనా మంచి కట్టాలా, స్థిరంగా ఉండేటట్టు కట్టాలని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వేసుకొని ఇంకో 14 లక్షలు రేజ్ చేసి మొత్తం మీద 30 లక్షలతో ఒక మంచి చర్చ్ ఇల్లు కట్టిన. కొన్ని రోజులకి నన్ను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కట్టేటప్పుడేమో నాకున్నటువంటి ఆలోచన ప్రయాసము ఎట్లా ఉందంటే, అబ్బా ఇది ఎప్పటికీ నిలిచిపోద్ది, ఎప్పటికీ నిలిచిపోద్ది, ఇది ఎప్పటికీ గుర్తుండిపోద్ది అనేటువంటిది, మన ప్రయాసము తరతరాలు చూస్తారు అనేటువంటిది, గుర్తిస్తారు అనేటువంటిది ఒక ఆశ ఉంది. ఆ తర్వాత ప్రసాద్ ఇల్లు కట్టడం నేను చూశాను. తనకున్నటువంటి స్థాయిలో ఎక్కువగా పోకూడదు అని చెప్పేసి తన ఆలోచన చేసినప్పుడు మొత్తం మీద అంటే డబ్బులు ఎంత అయిందో చెప్పలేదు కదా నువ్వు, అన్ని చెప్పినావు కానీ అదొకటి చెప్పలా. 5 లక్షలు అయినాయండి. ఎంత అయినాయి? 5 లక్షల్లో ఇంత మంచి ఇల్లు కట్టుకున్నాడు. 30 లక్షలు పెట్టి నేను ఒక చర్చి ఇల్లు కట్టాను. ఈ రోజుల్లో చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి లక్షలు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే వారిని బట్టి కాదు కానీ, నతానియేల్ గారిని బట్టి కాదు కానీ, చాలా గృహాలు ఇంకా కంప్లీట్ అవ్వాల, స్టార్ట్ చేసాం కానీ ఇంకా సంపూర్ణం చేయబడట్లేదు. ఏంటిది? మనం అనుకున్న స్థాయిలో దీన్ని నిర్మించాలంటే టైం పడుతుంది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను ఆలోచించిన విధానం ఏంటంటే ఇవన్నీ కూడా పర్మనెంట్ కాదట. ఇప్పుడు అయ్యగారు ఎంత కష్టపడి, ఎన్ని సంవత్సరాలు అయ్యగారు? 3 సంవత్సరాలు కష్టపడి వాళ్ళ అమ్మ నాన్న ఊరికిచ్చి అందరి దగ్గరికి పోయి ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని ఆ పాస్టర్ గారిని, ఈ పాస్టర్ గారిని, ఆ పనోళ్ళని ఈ పనోళ్ళని అందరిని పట్టుకుని 3 సంవత్సరాలు కష్టపడి ఈ ఇల్లు కట్టుకున్నా. ఇప్పుడు ఈ ఇల్లు ఏమైపోద్ది అంటే ఒక దినాన శిథిలం అయిపోద్ది, శిథిలం అయిపోద్ది. అది 25 లక్షలు పెట్టి 30 లక్షలు పెట్టి కొనుక్కున్న ఇల్లు అయినా కట్టుకున్న ఇల్లు అయినా ఏమైంది? ఇప్పుడు మన దగ్గర 25-30 లక్షలు నడుస్తుంది సిటీ టౌన్లలో, కానీ అదే మహానగరాలకు పోతే ఆయా లక్షలు 60-70 నుంచి కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు పోతున్నాయి.
ఈ మధ్య కాలంలో థాయిలాండ్ లో భూకంపం వచ్చింది. మీరు చూసే ఉంటారు, పెద్ద బిల్డింగ్ అటు ఇటు ఇటు ఊగుతా ఉంది, అంత నీళ్లు అటు ఇటు పడతా ఉంది. అందులోంచి అందరూ బయటకు వచ్చేసారు. ఇంకోసారి భూకంపం వస్తే అన్ని కోట్ల కోట్లతో కట్టిన బిల్డింగ్ అనేది ఏమైపోద్ది? కూలిపోద్ది. అందులో ఉన్నోడు హాయిగా నిద్రపోగలడా? కొన్ని రోజుల క్రితం కరీంనగర్లో భూకంపం వచ్చింది. సాయంత్రం పూట భూకంపం వచ్చిందని మాకు ఎట్లా అర్థమైందంటే, కరెంటు పోయిందని నేను నా భార్య ఇద్దరు బయటకు వచ్చి ఆడ గోడ పట్టుకొని ఉంటే ఒక్కసారిగా అది ఊగినట్టు అయిపోయింది అనమాట. ఇట్లా పట్టుకొని ఉన్నాం, ఏంటిది ఇది, ఏంటిది ఇది, ఏదో భూకంపం ఏంటిది అని అనుకున్నాం. అట్లా అనుకున్న ఇంకొక నిమిషానికి మళ్ళీ భూమి కంపించింది, మళ్ళీ ఊగిపోయింది. ఆ తర్వాత చూస్తే అది భూకంపం అని తెలియంది. అప్పటి నుండి ఆ ఇంట్లోకి లోపలికి పోయిన తర్వాత నేను మొత్తం గోడలు చూస్తా ఉన్నాను, ఎక్కడైనా క్రాక్స్ వచ్చినా లేదా, అసలు ఇంట్లో మనం ఉండడానికి సరైందా కాదా. ఎంత ప్రయాసపడినా ఇలాంటి గృహము, ఈ దేహము శాశ్వతం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. నాకు అనిపించింది, మరి ఇలాంటప్పుడు ఎందుకు ఇన్ని లక్షలు వృధా చేయటం? అవునా కదా? నిజం చెప్పాలంటే వృధానా కాదా? వృధా ఎట్లా వృధా తెలుసా? డబ్బులు మాత్రమే కాదు, కానీ మానసికంగా వృధా. ఎంత తలనొప్పు, నిద్ర పట్టదు. వాళ్ళని పిలవాలా, వీళ్ళని పిలవాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఎంత అవుతుందో, ఏమవుతుందో, ఎట్లయితుందో. ఈ ఇల్లు కట్టుకునేటోళ్ళకు ఇల్లు కట్టుకోకముందు బాగానే ఉంటారు, కానీ ఇల్లు కట్టిన తర్వాత లేని పని బీపీలు షుగర్లు అన్నీ వస్తాయి. అదొక పెద్ద తలనొప్పి, బోనస్ అనమాట. చూడండి, మనకి కష్టాలు బోనస్ లో వస్తాయి అనమాట. ఒక 1+1 ఆఫర్ టైపు. అప్పులతో పాటు శరీర సమస్యలు, ఇప్పుడు అది అయిపోయింది ఆక, అదొక పెద్ద తలనొప్పి. చూడండి, ఇవన్నీ కూడా దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి కొన్ని పాఠాలు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటిదంటే, ఇవన్నీ కూడా శాశ్వతము కాదు అనేటువంటిది మాత్రమే దేవుడు జ్ఞాపకం చేశాడు. నువ్వు ఇల్లు కట్టుకోవద్దని నేను అంటలేదు, రేపు నేను కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా. ప్రసాద్ చూసిన తర్వాత సింపుల్ గా నేనేమనుకున్నానంటే, ఆయన 5 లక్షలు పెట్టి కట్టింది కాబట్టి నేను 3.5 లక్షలు కట్టుకుందామని చూస్తున్నా. నాకు టార్గెట్ ఉంది 3.5 లక్షలే. మా ఇద్దరికి, నేను నా భార్య ఉంటాం, మా పాప ఎట్లాగో పెళ్లి చేస్తే ఆమె వెళ్ళిపోద్ది కాబట్టి మా ఇద్దరికే ఉండాలా. సరే 3.5 లక్షలు ఇల్లు కట్టుకుందామని చూస్తున్నాం, అందరం కట్టుకోవాలనుకుంటున్నాం. బట్ ఈ దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే, ఇది ఏది కూడా శాశ్వతము కాదు అని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మరి దేవుడిచ్చినటువంటి ఈ ఆశీర్వాదమును ఈ గృహాన్ని, ఈ ఇంటిని, ఈ దేహాన్ని మనం దేవుని కొరకు ఉపయోగించాలనేది దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అర్థమైందండి? ఇప్పుడు ఇంటి గురించి నేను ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్లో ఒక మనం ఎక్కువగా ధ్యానించని ఒక ఇంటి సభ్యుల గురించి ప్రస్తావన ఒక రెండు మాటలు చెప్పేసి నేను ముగించాలని ఆశపడుతున్నాను. అందరం కలిసి ఇదే పౌలు అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఆయన స్పెషల్ గా ఒక కుటుంబం గురించి ఆయన మెన్షన్ చేస్తూ ఉన్నాడు. ఎవరు ఈ కుటుంబం అంటే, ఎవరు ఈయన పేరు అంటే 16వ అధ్యాయం, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 15వ వచనం నుంచి 15, 16, 17, 18 వరకు ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తి, ఒక గృహం గురించి, ఒక ఇంటి గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. ఎవరు అతను మనం చూసినట్లయితే స్టెఫను. ఏ స్టెఫను అయినా? ఏ స్టెఫను? క్రీస్తు కొరకు హతసాక్షి అయినటువంటి స్టెఫను కాదు. అర్థమైందండి? క్రీస్తు కొరకు హతసాక్షి అయినటువంటి స్టెఫెన్ కాదు. అతనిని ఇంగ్లీష్ లో స్టీఫెన్ అంటారు, స్టెఫెన్. అప్పుడే ఆయన 7వ అధ్యాయంలోనే చచ్చిపోయాడు. ఇది అపోస్తల కార్యం గ్రంథంలో. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరంటే ఈయన స్టెఫనస్ అన్నమాట. ఎవరండి ఈయన? స్టెఫనస్. ఈయన డిఫరెంట్ స్టెఫెన్. అర్థమవుతుందా? కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ స్టెఫెన్ గురించి ఆయన మాట్లాడుతూ స్టెఫను అనేటువంటి మాట, అదే మనం అక్కడ 7వ అధ్యాయంలో మనం చదువుకుంటే అపోస్తల కార్యం గ్రంథంలో ఆయన పేరు ఏం చూస్తాం మనం? అది స్టెఫెను అని ఉంటది. అర్థమవుతుందండి? సో ఈ డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు ఈ స్టెఫను గురించి చెప్పిన మాట ఏంటిదంటే, ఆయన గురించి చెప్తూ స్టెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమను తాము అప్పగించుకొని ఉన్నారని మీకు తెలియను. ఎవరి ఇంటి గురించి చెప్తున్నారండి ఇక్కడ? స్టెఫను ఇంటి గురించి చెప్తున్నారు. స్టెఫను ఇంటి గురించి అంటే ఒక ఇల్లు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది స్టెఫను మనకి నేర్పించాలని ఈ ఉదయకాలంన దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. స్టెఫనుకు ఉన్నటువంటి మొట్టమొదటిది, అతడు ఆ అకయ ద్వారా రక్షింపబడినటువంటి ప్రథమ ఫలము, అది జ్ఞాపకం చేస్తూ తర్వాత ఇతడు చేసినటువంటిది ఏంటిదంటే, ఇతడు ఇతని ఇంటి వారు ఏం చేశారంటే పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు వీళ్ళు ఏం చేశారు? తమ్మును తాము అప్పగించుకున్నారు. వీరు పరిశుద్ధులకు సేవ చేయటం కొరకు, పరిచర్య చేయడం కోసం. పరిశుద్ధులు అంటే ఎవరండి? పరిశుద్ధులు అంటే అందరం క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి వారందరికీ ఏం చేయాలనుకున్నాడు ఆయన? పరిచర్య చేయాలనుకుంటున్నాడు.
ఒక కుటుంబం ఎలా ఉండాలి, ఒక ఇంటి వారు ఎలా ఉండాలి అనేటువంటి వాక్యము దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడంటే, మనము పరిశుద్ధులకు పరిచర్య చేసే వారంగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? నేను చాలా గృహాలు చూశాను. ఈ గృహాలు మూసివేయబడినటువంటి గృహాలుగా ఉంటాయి అన్నమాట. అంటే క్లోజ్డ్ ఫ్యామిలీస్ అన్నమాట, ఓపెన్ ఫ్యామిలీస్ కాదు. ఓపెన్ ఫ్యామిలీస్ అంటే ఏంటో తెలుసా? తెరవబడినటువంటి గృహాలు. అంటే ఏంటంటే, ప్రత్యేకంగా సేవకుల గురించి మాట్లాడితే చాలా మంది విశ్వాసులు సేవకుల ఇండ్లలోకి లోపల దాకా వెళ్తారా? వెళ్ళరు. మాకు తెలిసిన ఒక కుటుంబాలు ఉన్నాయి, ఒక 2-3 సేవకుల కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఎవరు వచ్చినా ఇట్లనే రేకులు ఉంటాయి, టక్కన ఇంట్లోంచి చీరలు తీసుకొస్తారు, ఈడ కూర్చోబెడతారు, ఈడే ఉండాలి, ఈడే మాట్లాడాలి, ఈ నుంచే ఇక్కడే హాయ్, ఇక్కడే బాయ్, అంతే, ఇక్కడ నుంచి పంపించేయటమే. వాళ్ళు లోపలికి వస్తారా? రారు, రానియరు. ఏది కావాలన్నా వాళ్ళు లోపల నుంచి తీసుకొచ్చి పెడతారు. అంటే సేవకులు మాత్రమే కాదు, చాలా కుటుంబాలు ఇలాంటి మూయబడినటువంటి కుటుంబాలుగా ఉంటున్నాయి అన్నమాట. నీ కుటుంబం నువ్వు ఎలా ఉంటున్నావు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. స్టెఫెను తాను పరిశుద్ధులకు పరిచర్య చేసేటువంటి కుటుంబంగా వారు ఉన్నారు. వారి కుటుంబము తెరవబడిన కుటుంబము, వారి కుటుంబము ఆతిథ్యం ఇచ్చేటువంటి కుటుంబము. ఆతిథ్యం ఇచ్చేటువంటి వారు చూస్తే, ఆ తర్వాత చూస్తే అంటాడు పౌలు, ఏమంటాడంటే, ఇదిగో మీరు లేని సందర్భంలో, కొరింథీ లేని సందర్భాల్లో, పరిస్థితుల్లో ఈ స్టెఫెను కుటుంబము, స్టెఫెను ఇంటి వారు మాకు ఎంతగానో మీరు లేని కొరతను వారు తీర్చారు. అంటే ఏంటిదండి, వీరు వారికి అన్ని చూసుకున్నారు, ఆతిథ్యం ఇచ్చారు. ఆతిథ్యం ఇచ్చేటువంటి కుటుంబం. చాలా కుటుంబాలు ఆతిథ్యం ఇవ్వడం తెలియదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా వస్తే మనం ఏం చేయాలండి? ఏం చెప్తుంది బైబిల్ వాక్యం మనకి? ఆతిథ్యం ఇవ్వచ్చుట మరొకటి అని చెప్తున్నాడు. ఎందుకంట మీలో కొంతమంది ఈలాగు ఆతిథ్యం ఇవ్వడం బట్టి తెలియకనే దేవదూతలకు మీరు ఆ ఆతిథ్యం ఇచ్చారని అంటున్నాడు. అంటే ఏంటో తెలుసా? మన ఇంటికి వచ్చిన వాడు ఎవరిని బట్టి వస్తాడు? దేవుడు నడిపేస్తున్నాడు. కాబట్టి దేవుడు నడిపించిన వాడు మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇల్లు ఎలా ఉండాలో తెలుసా? రాగానే యూపీలో ఒక మంచి ఆచారం ఉంది. ఉత్తరప్రదేశ్లో మేము 7 సంవత్సరాలు పరిచర్య చేశాం. ఈ 7 సంవత్సరాలు చేసిన పరిచర్యలో మేము చూసిన విషయం ఏంటంటే, నువ్వు ఎవడమైనా సరే, నువ్వు ముక్కు మొహం తెలియనోడివైనా సరే, నువ్వు బంధువైనా కావాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరైనా సరే నువ్వు వాళ్ళ ఇంటికి పోయినావు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఫస్ట్ రాగానే అయ్యా ఇగో కాళ్ళు కడుక్కొని నీళ్ళు ఇస్తారు. కాళ్ళు కడుక్కున్న తర్వాత మంచం మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టంగానే వెంటనే వెంటనే ఇంట్లోకి వెళ్ళి ప్రతి కుటుంబము వారి కలిగిన ఆర్థిక స్థితిని బట్టి, అంటే కొంచెం బాగా డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారంటే స్వీట్ పట్టుకొస్తారు.
కొంచెం డబ్బులు లేవనుకోండి, ఒకవేళ ఇంట్లో స్వీట్ లేదనుకోండి, ఏం తీసుకొస్తారు తెలుసా? చక్కెర పట్టుకొస్తారు. ఒక గిన్నెలో చక్కెర పట్టుకొస్తారు. ఆ చక్కెర కూడా లేదనుకోండి, బెల్లం పట్టుకొస్తారు. ఇవన్నీ ఎందుకు? ఒక బిస్కెట్ ఇద్దామని చెప్పేసి బిస్కెట్లు పట్టుకొస్తారు. ఇవి ఇచ్చిన తర్వాత ముందు ఇవి తినమని చెప్పిన తర్వాత అప్పుడు నీళ్ళు ఇస్తారు, తాగండి అని. దీన్ని ఏమంటారంటే చీనీ పానీ అని అంటారు అనమాట. అది కల్చర్. నువ్వెవరివైనా సరే, ముక్కు మొహం తెలియకపోయినా, నువ్వు వేరే దేశం వాడివైనా, వేరే భాష వాడివైనా, నిన్ను వారి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఎంతగానో ప్రేమతో చేరదీసి ఏం చేస్తారంటే చక్కని తీపి నోరు తీపి చేసి నీళ్ళిచ్చి కూర్చోబెడతారు. వాళ్ళు ఇంకొద్ది ఒక గంట సేపు నువ్వు కూర్చున్నావు అనుకో, నీకు భోజనం పెట్టకుండా పంపారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు చాలా దారుణంగా పిసినారోళ్ళలాగున్నారు, మూయబడినటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళది ఏడబోతుందో అన్న భయం, ఏం పోతుందో అన్న భయం. ఒక ఆమె ఉండేది మేము చేసిన ప్రాంతంలో, వచ్చిన ఒక పావు గంట దాకా, బిడ్డ చాయ్ పెట్టాలనా, చాయ్ తాగుతావా, నా తల పట్టుకునేటువంటి లోపల, ఏమమ్మా ఇది మర్యాదేనా, చాయ్ తాగుతావా అని అడుగుడు ఎందుకు, నీకు నిజంగా ప్రేమ ఉంటే ఇయ్యాలనుకుంటే ఏం చేయాలా, ఎప్పుడు కదా మర్యాద అంటే అది, ఆతిథ్యం ఇవ్వడం అంటే అది. చాలాసార్లు ఇలాంటివి తెలియదు మనకి. కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యరు. అడుగుతారు, మంచినీళ్ళు తాగుతావా? అదేం దిక్కుమాలిన ప్రశ్న, నన్ను అడిగితే నేను అంటాను, మంచినీళ్ళు తాగుతున్నా తాగరైంది, నువ్వు ప్రేమతో తీసుకొచ్చి అన్న కొన్ని నీళ్ళు తాగంటే ఎందుకు తాగరు? ఎవరైనా తాగుతారు. ఇంట్లో అప్పుడే తాగొచ్చినా తాగుతారు. చాయ్ ఇప్పుడే కొంచెం తాగంటే తాగరా, నువ్వు అడిగిన దాంతో ఉంటుంది అనమాట. తాగుతావా, పెట్టాలనా, తేవాలనా, ఇన్ని మైండ్లో పెట్టుకొని నువ్వు అడిగితే వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, ఏ వద్దులే అమ్మా ఇప్పుడే తాగొచ్చినట్టు. పాపం తాగిరారు వాళ్ళు. ఏ నిన్ను బట్టి వాళ్ళకి అప్పుడే సగం పోతుంది. నువ్వేమైపోతున్నావు తెలుసా? దేవుని ప్రేమను చూపించలేక, ఆతిథ్యం ఇవ్వలేక దేవుని నుండి ఎన్నో ఆశీర్వాదాలను కోల్పోతున్నావు, ఎన్నో ఆశీర్వాదాలు కోల్పోతున్నావు. మీ ఇంటికి వచ్చిన వాడు ఎట్లుండాలో తెలుసా? తిరిగి సంతోషంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్ని విషయాల్లో. అందుకే అంటాడు, ఆతిథ్యం ఇవ్వడం, ఆతిథ్యం ఇవ్వడం మనం నేర్చుకోవాలి. క్రైస్తవ కుటుంబాలు, ఈ ఇంటి గురించి మనం మాట్లాడుతున్నాం. అది ఎవరమైనా సరే, సేవకులమైనా సరే, ఎవరమైనా సరే, మన గృహాలు తెరవబడిన గృహాలుగా, మన గృహాలు ఆతిథ్యం ఇచ్చేటువంటి గృహాలుగా మన ఇంటి గృహాలు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రెండింటితో పాటు మూడవది పరిచర్య చేసేటువంటి. ఏ పరిచర్య? ఏ పరిచర్య? సేవకులకు పరిచర్య చేశారు. ఎవరు?
స్టెఫన్ కుటుంబం. సేవకులకు పరిచర్య చేయటం అంటే ఏంటిదండి? అంటే ఇక్కడ చూశాను లేండి ముందు నుంచి, అంటే తను చెప్పే ముందు చెప్తున్నాను. ఈ ప్రసాద్ అయ్యగారు ఊర్లో ఉన్న సంఘంలో నేను గమనించింది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా విశ్వాసులు అందరూ వస్తారు, పని చేస్తారు, ఆ ఇంట్లో పని చేస్తారు. కానీ మేమున్న దగ్గర అట్లా లేదు. ఆ సేవకుడి ఇంటికి పోయి పని చేయాలంటే అదొక నామోషి. వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆయన ఇంటికి పోయి మేము ఎందుకు పని చేయాలా, ఆయన పని మేము ఎందుకు చేయాలా అనుకుంటున్నారు. కానీ అది పరిచర్య అనేటువంటి విషయం వాళ్ళకి తెలియట్లేదు, అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు ఏ గృహానికి, ఏ ఇంటికి వెళ్ళి ఎవరికి కొరకు మీరు కొంత పని చేసినా అది పని కాదు, అది పరిచర్య, దేవుడు మెచ్చే పరిచర్య. ఒక ఆత్మను, నశించిపోతున్న ఆత్మను సంపాదించడం మాత్రమే పరిచర్య కాదు, ఇంకొక వ్యక్తిని దేవుని ప్రేమను తెలుసుకునేలా చేయటం కూడా గొప్ప పరిచర్య. కాబట్టి ఈ పరిచర్యలో స్టెఫన్ కుటుంబం ఉంది. మన కుటుంబాలు కూడా అలా ఉండాలని, మన గృహాలు, మన ఇల్లు కూడా అలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. బాగా తెలిసినటువంటి ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఏ తెగులు నీ గుడారము అనగానే దేవుడు నీ ఇంటికి అన్ని ఇస్తాడు అనుకుంటారు ఉత్తిగానే. ఇగో నువ్వు ఇట్లుంటేనే, ఎట్లా స్టెఫెను కుటుంబం లాగుంటేనే ఏ తెగులు నీ గుడారము, ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకోరు. నీ ఇల్లు గనక తెరవబడిన ద్వారం లాగా ఉండకపోతే, ఇల్లుగా ఉండకపోతే అన్ని తెగులు నీ గుడారానికి వస్తాయి. అంటే ఉల్టా చెప్తున్నా, ఏది నీ గుడారం సమీపించదన్న దానికి ఉల్టా. మన ఇంట్లో మన బెడ్రూమ్ దాకా రావాలా ఎవరైనా, రాగలిగే స్వాతంత్రం తెరవబడినదిగా మనం ఉండాలి. అట్లాంటి తెరవబడిన, రెండవది ఆతిథ్యం ఇచ్చేటువంటి గృహంగా మన గృహాలు ఉండాలి. మూడవది పరిచర్యలో పాల్గొనేటువంటి గృహాలుగా ఇంటి సభ్యులంగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏ తెగులు మీ గుడారము సమీపించదు. గోడ మీద పేరు రాసుకుంటే రాదండి, ఖచ్చితంగా తెగులు వస్తుంది. గోడ మీద పేరు రాసుకుంటే, నేను చూశాను ఒక సేవకుడు ఇంటికి రాసుకున్నాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని రాసుకున్నాడు. అని రాసుకుంటే అయిపోద్దా? అయిపోదు. మనుషులు అనుకొని ప్రభా నువ్వు అన్నావు కానీ ప్రార్థన చేస్తే అవుతుందా? నువ్వు ఇట్లా జీవిస్తేనే, ఏదైతే దేవుడు ఈరోజు చెప్తున్నాడో ఆ మూడింటి ప్రకారం మీరు జీవిస్తేనే మన గృహాలకు, మన ఇంటికి ఏ తెగులు రాకుండా, తెగులు అంటే అది రోగము కానీ, బలహీనత కానీ, సాతాను కుయుక్తులు కానీ ఏది కూడా రాకుండా దేవుడు మనల్ని కాపాడతాడు. కాబట్టి అలాంటి ఒక మంచి మరి ఆ ఆశీర్వాదకరమైనటువంటి ఇల్లుగా, గృహంగా, కుటుంబంగా ఈ సేవకుల కుటుంబంతో పాటు మనందరి కుటుంబాలు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఈ మాటలు మనకు తెలియజేసినప్పుడు దేవుని మాటలను మనము లోబడి, ఆయన స్వరాన్ని విని ఆయన మాటలకు లోబడి ఒక తీర్మానం తీసుకొని మన కుటుంబాలు ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబాలు. ఇప్పుడు చూడండి, పౌలు కొరింథీయులకు రాస్తున్నప్పుడు ఎన్నో కుటుంబాలను ఆయన విజిట్ చేశాడు. కానీ కేవలం ఎందుకు స్టెఫెను అనేటువంటి ఒక వ్యక్తి గురించి, అంటే కొంతమంది ఉన్నారు, స్టెఫెను అనేటువంటి కుటుంబం గురించి ఎందుకు మెన్షన్ చేశాడు అంటే చాలా మంది నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కానీ అందరూ కూడా ఎట్లున్నారు? అంత ప్రోత్సాహకరమైనటువంటి కుటుంబాలుగా లేవు, ఆశీర్వాదకరమైన దీవెనకరమైన కుటుంబాలుగా లేవు. నీవు అలా ఉండకూడదు. నువ్వు ప్రోత్సాహకరమైన ఆశీర్వాదకరమైన నీ సేవకుని జీవితంలో, అనేకుల జీవితాల్లో నీ పేరు ఎప్పటికీ జ్ఞాపకార్థంగా ఉండాలి. అలా జ్ఞాపకార్థమైనటువంటి కుటుంబంగా ఉండే కృపను దేవుడు ఈ కుటుంబంతో పాటు మనందరి కుటుంబాలకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.
చప్పట్లు కొడదామండి.